అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విశాఖపట్నం జిల్లా పద్మనాభ మండలం అయినాడు గ్రామంలో అశ్విని గారు వరి క్షేత్రంలో ఉన్నాము. అశ్విని గారు గత రెండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తూ, అదేవిధంగా నవధాన్యాలు వేస్తూ, ఈ సంవత్సరం ఏదైతే ఆల్టర్నేట్ వెట్టింగ్ డ్రైయింగ్ అనే సిస్టంలోని వరి వ్యవసాయం చేయమన్నామో ఆ పైపు కూడా అమర్చుకొని ఈసారి వ్యవసాయం చేశారు. అశ్విని గారు నమస్తే. మీరు ఈ వరి వ్యవసాయం ఏ విధంగా చేశారు ఈ సంవత్సరం?
నమస్కారం సార్, నా పేరు అశ్విని అండి. నేను విశాఖపట్నం జిల్లా నాది. నేను గత ఏడు సంవత్సరాలుగా వరిచేను పండిస్తున్నాను. గత మూడు సంవత్సరాల నుంచి నేను పిఎండిఎస్ వేసుకుని వరిచేను వేసుకుంటున్నాను. ఈ సంవత్సరం ఏంటంటే ఏడబ్ల్యూ పైప్ కింద నేను వరిచేను వేశాను సార్. అంతకుముందు ఏంటంటే రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి నాకు ఇంజిన్ పైప్ ఉంది సార్. ఆయిల్ పెట్టుకొని రెండు మూడు రోజులకి ఒకసారి నీరు పెట్టుకునేదాన్ని. ఈ సంవత్సరం ఈ ఏడబ్ల్యూడి పైప్ తీసుకోవడం వల్ల ఏంటంటే వారానికి ఒకసారి నేను నీరు పెట్టుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే నాకు ఇంజను ఖర్చు మనీ కూడా ఆదా అవుతుంది. తర్వాత ఏంటంటే నేను ఈ వరిచేను తీసిన తర్వాత ఆర్డిఎస్ ఆర్డిఎస్కి నేను వేయాలనుకుంటున్నాను. ఇందులో ఏంటంటే తొమ్మిది రకాలు సార్. ప్రధాన పంట మినుములు వేసుకొని అందులో తొమ్మిది రకాల విత్తనాలు కలిపి నేను ఆదాయం తీయాలనుకుంటున్నాను. దానివల్ల నాకు సంవత్సరానికి దగ్గర పది పదిహేను వేల వరకు నాకు ఫ్రూట్స్ వల్ల, బీర, ఆకుకూరలు అన్నిటి వల్ల కూడా నాకు పదిహేను వేల వరకు నేను లాభం తీసుకుంటున్నాను సార్. నాలాగే ఇక్కడ మా చుట్టూ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఆర్డిఎస్ వేయాలని ఈ సంవత్సరం అందరికీ చెప్తున్నాను. ఇన్కమ్ కూడా నాలాగే అందరికీ తీయించాలని కూడా నేను మోటివేషన్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఏడబ్ల్యూడి పైపు పెట్టడం వల్ల మీకు ఒకటి ఇంజిన్ ఆయిల్ ఖర్చు తగ్గింది, వాటర్ కూడా ఆదా అయింది.
ఇంజిన్ ఆయిల్ ఖర్చు తగ్గింది సార్. వాటర్ వాటర్ సార్ తగ్గాయి సార్.
చీడపీడలు ఎలాగున్నాయి?
చాలా వరకు కూడా చీడపీడలు ఎక్కడ నాకు కనిపించలేదు సార్. ఈ సంవత్సరం వరి కూడా నాకు దిగుబడి బాగానే వచ్చింది. ఈ రోజు నేను సీసీ కూడా సార్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. Thank you sir.